మిత్రులారా, మీరు కూడా మా లక్ష్యంలో భాగస్వాములు కండి, మీరు కూడా మాతో కలిసి రండి. మిత్రులారా, ప్రముఖ కళారంగ నాటక రంగ కళాకారుడు, తాను ఒకవైపు ఈసీఐఎల్లో మంచి ఉద్యోగం చేస్తూ రెండక వైపు ప్రజా చైతన్యం కోసం ప్రజానాట్య మండలి ఉమ్మడి రాష్ట్ర బాధ్యతలు చూస్తూ ఈ రోజు ఇంకా 73 సంవత్సరాల వయసులో కూడా ఆ కళారంగాన్ని పోషిస్తున్నటువంటి వ్యక్తి జగ్గరాజు గారు ఉన్నారు. వారిని అడిగి అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ కార్యక్రమాలను తెలుసుకుందాం. డాక్టర్ బాబాసాహెబ్ Ambedkar కళారూపాన్ని నడిపించడంలో మేము కలిసి పనిచేసాం. ఆ అనుభవాలను వారి నుంచి తెలుసుకుందాం. జగ్గరాజు గారు నమస్కారం అండి.
నమస్తే.
సార్, 2016లో మనం డాక్టర్ బాబాసాహెబ్ Ambedkar ఆశయాలు, లక్ష్యాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లే లక్ష్యంతో సంఘం శరణం గచ్చామి కళారూపాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాం. అందులో మీరే ప్రధాన పాత్ర వహించారు. దానికి పెద్ద ఎత్తున ప్రజల్లో ఒక ఆదరణ కూడా లభించింది. ఇప్పుడు అది సుమారు 750 పైగా ప్రదర్శనలు ఇస్తా ఉంది. రాష్ట్రంలో, దేశంలో ఒక నాటక రంగం సురభి లాంటి పేరెన్నిక గలటువంటి వాటి రికార్డ్స్ ను బద్దలు కొడుతూ ముందుకు పోతుంది. మీరే Ambedkar పాత్రధారిగా ఉన్నారు. మీ అనుభూతి చెప్పగలుగుతారా? మీరు ఎలా ఫీల్ అయ్యారు? ఈ నాటకం ఇంత ఇంత బాగా ప్రదర్శింపబడుతుంది, ఇన్ని కళారూపాలు వేయగలుగుతాం అని ఆశించారా, భావించారా? చెప్పండి.
ముందుగా ఏదైనా ఒక నాటకం మొదలు పెట్టాలంటే దానికి ఒక లక్ష్యం ఉండాలి. జనరల్గా ప్రజానాట్య మండలిలో కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం అని వాళ్ళ లక్ష్యాన్ని నిర్దేశిస్తూ చేస్తారు. దాన్ని జనం ఆయా సందర్భాల్లో ఆదరిస్తారు. లక్ష్యం లేకుండా మనం ఏదో మన సరదా కోసం మనం వేసేదాన్ని జనం పట్టించుకోరు. 125వ జయంతి Ambedkar గారు పుట్టిన సందర్భంగా సాంస్కృతిక రంగంలో ఒక ఏదో ఒకటి చెయ్యాలి. ఆ చేసేది కూడా ఒక ఎక్స్పెరిమెంట్ చేయాలి. ఏంటి ఎక్స్పెరిమెంట్? ఒక ప్రొఫెషనల్ థియేటర్ని స్టార్ట్ చేయాలి. అంటే మిగిలిన థియేటర్లకి దీనికి డిఫరెన్స్ కూడా ఉంది. మిగిలిన థియేటర్లన్నీ ఎమెచ్యూర్ థియేటర్. ఎమెచ్యూర్ అంటే ఔత్సాహిక నాటక రంగం, అది ఔత్సాహిక కళాకారులు వాళ్ళ వృత్తులు చేసుకుంటూ ఈసీఎల్లో కానీ ఏజీఎఫ్స్ లో కానీ సెక్రటరియట్ లో వాళ్ళు పని చేసుకుంటూ సాయంత్రం రిహార్సల్ చేసి ఒకటో రెండో ప్రదర్శనలు వేయటం.
నాటకాలు
ఇక వాళ్ళకి ప్రత్యేకమైనది ఉండదు. దానికి ఏదైనా ప్రైజ్ వస్తుందా లేదంటే బాగుందా లేదా తన నటన నైపుణ్యాన్ని ప్రదర్శన అవకాశం కలగటం.
వేసుకోండి.
వాస్తవానికి అవే మా మరుగున పడిపోయిన రోజుల్లో అంటే నటనే ఒక వృత్తిగా, కళారంగమే ఒక వృత్తిగా సురభి వాళ్ళ తర్వాత సాంఘిక నాటక రంగంలో పైనుంచి కింద వరకు ఎవ్వరు లేరు. అప్పట్లో హజరత్ కా పంజా అని ఒకటి అద్భుతంగా మహారాష్ట్ర ఆ దేశం అంతా ఒక ఊపు ఊపింది ప్రజా సమస్యల మీదే.
దేని మీద ఉండే? ఓహో,
అది ప్రజా సమస్యల మీదే సెటైర్.
ఓకే ఓకే.
రెండోది నాగభూషణం గారు రక్త కన్నీరు.
రక్త కన్నీరు
నాగభూషణం గారిది కూడా ఎందుకు రక్త కన్నీరు స్టోరీ తెలుసు జనాలకి, తెలిసిన ఎందుకు ఆదరించారు? ఆయన కాంటెంపరీ ఇష్యూస్ని అందులో జోడించి అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ని ప్రభుత్వాన్ని విమర్శిస్తూ జనాలకు దగ్గర అయ్యారు.
ఎప్పటికప్పుడు ఎస్
అప్పట్లో ఆయన టికెట్ పెట్టి ఆడిచ్చాడు. ఆయన కూడా చాలా ప్రదర్శనలు చేశారు నాటక రంగంలో. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక ప్రొఫెషనల్ థియేటర్, ఒక కళాకారుల యొక్క టీము నటన ద్వారా, కళ ద్వారా, ప్రదర్శనల ద్వారా బ్రతకటం అనేది అసాధ్యమైన విషయం. అయితే నాకు ఒకటే మొదటి నుంచి ఉన్నది ఏంటంటే, ప్రజలు గనక విశ్వాసంలోకి తీసుకొని ప్రజల్ని మనం టార్గెట్ పెట్టుకొని వాళ్ళకి కావాల్సినటువంటి విషయాన్ని గనక మనం ఇస్తే ప్రజలు ఖచ్చితంగా బతికిస్తారు. కరువు రోజుల్లో కూడా ఏ జనం కోసం అయితే మనం పనిచేస్తున్నామో ఆ జనానికి దగ్గరేలాగా, ఆ జనాన్ని చైతన్యపరిచేలాగా, ఆ జనాన్ని ఒక అడుగు ముందుకు నడిపించేలాగా మన కళారూపాలు ఉంటే ఆదరిస్తారు.
ఆ జనం సరే
ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ మంది గ్రామీణ వ్యవస్థ. సో గతంలో కూడా పడమటి గాలి అని ఆ గ్రామీణ వ్యవస్థకి సంబంధించినటువంటి న్యూ ఎకనామిక్ పాలసీలో కూడా పడమటి గాలి అని ఆయన ఒక నాటకం తయారు చేశారు. అది 3.5 గంటలు అయినా జనం బాగా పాడిబళ్ళ ఆనందరావు గారు బాగా ఆదరించారు. ఏంటి దానికి ప్రధాన కారణం అంటే ఇదే. ఈ నూతన ఆర్థిక వ్యవస్థ వచ్చిన తర్వాత డబ్బు చుట్టూ తిరిగే ప్రపంచంలో గ్రామీణ వ్యవస్థ ఎలా చిన్నాభిన్నం అవుతుంది అనేది ఇతివృత్తం. కాబట్టి గ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ దాన్ని ఆదరించారు. ఆ నేపథ్యాన్ని బేస్ చేసుకుని జనం నచ్చే విధంగా, జనం మెచ్చే విధంగా మనం చేస్తే ఖచ్చితంగా దీన్ని ఆదరిస్తారు అని Ambedkar యొక్క జీవితం, ఆశయం, లక్ష్యాల మీద మనం స్టార్ట్ చేశాం. ఒక రకంగా చెప్పాలంటే పూర్వం ప్రజానాట్య మండలి నాటకాల్లో సక్సెస్ రేటు చూసుకునే నాటకాలను కనుక మనం చూస్తే అప్పట్లో ఆట, పాట, మాట మూడు ఉండే. అవి బాగా హిట్. ఇప్పుడు మీరు మా భూమి చూసుకున్నా, ముందడుగు చూసుకున్నా వాటిలో ఆట ఉంటుంది, పాట ఉంటుంది, మాట, కన్వర్జేషన్ ఇష్యూ.
పాట ఉంటుంది, మాట ఉంటుంది. అవును,
సో ఆ బేసిస్ లో మనం చేయాలనే ఉద్దేశంతో దీన్ని ఆట, మాట, పాట రూపంలో మొట్టమొదటిసారి Ambedkar నాటకాన్ని 2016 ఏప్రిల్ 14న స్టార్ట్ చేశాం. దీనికి ముందుగా అంటే ఇక్కడ ఉన్నటువంటి సిపిఎం పార్టీ ఏదైతే ఉందో ప్రజానాట్య మండలిలో నేను గతంలో పనిచేశాను కాబట్టి ఇట్లా మేము ఈ నాటకాన్ని చేయాలనుకుంటున్నాం అని అడిగినప్పుడు ఖచ్చితంగా ఆ నాటకం అవసరం ఇవాళ దేశానికి, మీరు తప్పకుండా చేయండి, మీకు సహకరిస్తాం. ఎట్లా సహకరిస్తారు? మాకు ఒక వాహనం అంటే ఏంటి, ప్రొఫెషనల్ థియేటర్ అనగానే ఇప్పుడు నాటకం అంటే దానికి ఏం కావాలా, మైక్ కావాలా, సౌండ్, లైటింగ్ కావాలా, స్టేజ్ కావాలా, అక్కడికి వెళ్ళటానికి ట్రాన్స్పోర్ట్ కావాలా, ఇవన్నీ అవసరం.
లైటింగ్ కావాలి,
ఇవన్నీ వాళ్ళు నిర్వాహకులు సమకూర్చడం అనేది చేస్తారు. కానీ అవి ఏ సరిగ్గా ఉంటాయో ఏ సరిగ్గా ఉండదో, మనకు కావాల్సిన లైటింగ్ ఆ విలేజ్ లో దొరకపోవడం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఒక డిజైన్ చేసాం.
అవును.
ఏంటంటే డిజైన్ థియేటర్ ఆన్ వీల్స్, అంటే బస్సులోనే థియేటర్ నడుస్తుంది, నడిచే థియేటర్ ని సృష్టించాలని సృష్టించాం. అందులోనే లైట్లు ఉంటాయి, మైక్స్ ఉంటాయి, అందులోనే సౌండ్, మంచి సౌండ్ ఉంటుంది, అందులోనే కాస్ట్యూమ్స్ ఉంటాయి, అందులోనే మా సరంజామా అంతా వండుకోవడానికి వాటికి అన్ని ఉంటాయి. అవి తీసుకొని ఆ బస్సు తీసుకొని మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలంటే ఆ స్టేజ్ దగ్గరికి వెళ్తాం, మనం పెర్ఫార్మెన్స్ ఇస్తాం. ఇది ఫస్ట్ కొంచెం అటు ఇటుగానే భయపడే దీన్ని స్టార్ట్ చేశాం. ఎందుకంటే ఇది ఒక కొత్త ప్రయోగం. ఈ ప్రయోగంలో రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి అంటే మనం జనాలకి Ambedkar యొక్క జీవితం, ఆశయం, లక్ష్యాలు, అంటే Ambedkar ఎప్పుడు పుట్టాడు, ఆయన పెళ్లి ఎప్పుడైంది, ఆయన ఏ ఉద్యోగాలు చేశాడు, ఏం చదువుకున్నాడు, ఎలా చనిపోయాడు, అది కాదు మా లక్ష్యం. జీవితం చెప్పాలా, మెయిన్ ఆయన ఆశయాలు, లక్ష్యాలు.